అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. చాలామంది kt R గురించి ఏదేదో చెప్తా ఉంటే నేను నమ్మేవాడిని కాదు. అంటే వాళ్ళంతా ఏమనేవాళ్ళు అంటే, అధికారంలో ఉన్నప్పుడు గాడిది కూడా గంధర్వ కన్యలాగా కనిపిస్తుంది. అందులో భాగంగానే kt R ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు యువరాజులాగా కనిపించేవాడు. అధికారం పోవడంతో ఏదేదో మాట్లాడుతున్నాడు, నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటున్నాడు, పిచ్చి పిచ్చి సమాధానాలన్నీ చెప్తున్నాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇస్తే ఒక ఇద్దరు ముగ్గురు చేసి ఉంటాము అని చెప్పి ఏదో ఆయన దూరంలో ఆయన మాట్లాడుతున్నాడు. కానీ వాస్తవంగా చెప్పాలంటే kt R గారు అంత మేధావి కాదు, ఆయన కేవలం రాజకీయంగా ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటాడు అని చెప్పి ఆ తెలంగాణలో కొంతమంది నాతో చెప్పేవాళ్ళు అనమాట. వాస్తవంగా చెప్పాలంటే ఆయన ఎలాంటి వాడు అనేది రాత్రి అయితే నాకు స్పష్టంగా అర్థమైపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరగడంతో ఇమ్మీడియట్గా స్పందించేశాడు ఆయన. ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి రాజకీయ పక్షాలు ఉన్నాయి, ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు. వీళ్ళు స్పందించక ముందే ఆయన వెంటనే స్పందించేసి ఆ దాడిని ఖండించటం, దీన్ని ఒక ప్రజాస్వామ్యం మీద దాడిగా ఆయన అభివర్ణించడం అయితే నాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి జరిగినప్పుడు కనీసం వాళ్ళు స్పందించిన పాపాన పోలేదు. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా మొట్టమొదటిసారిగా వాళ్ళు చాలా రూడ్గా బిహేవ్ చేసినారు. దాని ఫలితంగానే జనాలు ఆయనని ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంత తెలిసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏలు పెట్టడం అనేది ఆయన అవగాహన రాహిత్యం. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ప్రతిపక్షాల మీద ఏ విధంగా కుట్ర పన్నుతున్నారు, ఏ విధంగా వాళ్లకు వాళ్లే సెల్ఫ్ గోల్ ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి అయితేమి, గొడ్డలైతేమి ఎన్నో జరిగి ఉన్నాయి పరిణామాలు. వీటి మీద నిశ్చితంగా ఆయనకు ఒక అవగాహన కలిగి ఉండాలి. ఆ తర్వాత కొంత ఆలస్యం, కొంత ఇక్కడి నుంచి సమాచారం సేకరించుకొని స్పందించుంటే చాలా బాగుండేది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కవిత అరెస్ట్ అయినప్పుడు కానీ ఆయనకి ఏదో కాలికి గాయమైంది కదా కేసీఆర్కి, ఆ తర్వాత వెళ్ళాడులే జగన్మోహన్ రెడ్డి గారు. అయితే కవితని అరెస్ట్ చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్విట్టర్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ ఏ విధంగా కూడా సంఘీభావం తెలిపినటువంటి సందర్భం అయితే లేదు. సరే, వాళ్ళు అనొచ్చు, సొంత తండ్రి కేసీఆర్ గారే సానుభూతి తెలపలేదు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు తెలిపితే ఎంత, తెలియక తెలపకపోతే ఎంత అని కూడా వాళ్ళు అనుకోవచ్చు. కాకపోతే kt R గారు ఒకసారి ఆలోచించుకోవాలి, మన ప్రవర్తన ఏంది, మన ప్రవర్ మన ప్రవర్తన వల్ల మనం ఏం నష్టపోతున్నాము. ఖమ్మము, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో, ఉమ్మడి ఈ జిల్లాల్లో మనకి ఏ విధంగా గుండు కొట్టారు, అనేది ఆయన ఆలోచించుకొని అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఒక ట్వీట్ చేస్తేనో, ఒక అది ట్విట్టర్లో పోస్ట్ పెడితే, ఇంకోటి ఇన్స్టాగ్రామ్లో ఆయన కొంచెం రీల్స్ పెడుతుంటాడు, అట్లా పెడితే బాగుండేది. కానీ ఏంటంటే తొందరపడి కోకిల ముందే కూసింది. రేపు ఆ వచ్చే ఎంపీ ఎలక్షన్లో ఆ నాలుగైదు ఓట్లు కూడా ఈ ఈ దెబ్బతోటే పోయేటానికి ప్రమాదం ఉంది. ఇంకా ఆయన ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.